ఒక ఉపమానం చూద్దాం. ఈ లోకంలో ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్ ఉన్నారు, ఎంప్లాయీస్. వాళ్ళిద్దరు ప్రైవేట్ ఎంప్లాయీస్. ఒక ఎంప్లాయీ డ్యూటీలో చాలా డల్గా కూర్చుని ఉన్నాడు, డ్యూటీ చేయకుండా ఎదురుగుండా వర్క్ పెట్టుకొని డల్గా కూర్చుంటే తన స్నేహితుడైన ఎంప్లాయీ వచ్చి, తన కొలిగ్ బా బెస్ట్ ఫ్రెండ్ వచ్చి అడుగుతున్నాడు, ఎరా ఏమైంది అంత డల్గా ఉన్నావు, ఒంట్లో బాగాలేదా? అదేం లేదురా. ఏమైంది చెప్పు అంటే, కొద్ది కొద్దిగా డబ్బులు పోగు చేసి దేవుడి దయ వల్ల ఒక చిన్న స్థలం తీసుకున్నాను రా. కథ అది ఇక్కడ కాదు, మా అమ్మమ్మ వాళ్ళ ఊరు వేరే రాష్ట్రం కదా, అక్కడ దగ్గరలో తక్కువ రేటుకి వస్తే ఒక చిన్న స్థలం తీసుకున్నాను. మంచిదే కదా, దానికి ఆనందించాలి కదా, దానికి ఎందుకు బాధపడుతున్నావు అంటే, కాదురా ఇప్పుడు రిజిస్ట్రేషన్కి వెళ్ళాలి, ఒక్కడిని వెళ్ళటానికి కొంచెం ఇబ్బందిగా ఉంది, తోడెవరిని వస్తే బాగుండు, అంతేకాకుండా అక్కడ అది చాలా లోపలికి ఊరు, అక్కడ ఎవరు తెలిసిన వాళ్ళు లేరు, విట్నెస్ పెట్టాలి మా తాలూకా అని బాధపడుతున్నాను అంటే, దానికి ఎందుకురా నేనున్నా కదా. కాదురా లోకల్ అయితే నేనే తీసుకెళ్ళేవాడిని, అది వేరే రాష్ట్రం, ఇక్కడి నుంచి దాదాపు ఇరవై గంటల జర్నీ పడుద్దిరా, అయితే ఉంది నువ్వు స్నేహితుడు కదా, నీకోసం మాత్రం చేయలేనా, పదా బయలుదేరదామని చెప్పి ఆఫీస్లో సెలవులు పెట్టి నెక్స్ట్ వీక్ వాళ్ళు బయలుదేరి వెళ్ళారు. దాదాపు రెండు రోజులు జర్నీ పట్టింది. మూడో రోజు అక్కడ రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వెళ్దాం అనుకుంటే ఆ రోజు పొద్దునే బంద్ అని తెలిసింది. ఆ రోజు సెలవు, రిజిస్ట్రేషన్ ఆఫీస్ సెలవు. నాలుగో రోజు ఇంకా రేపు పొద్దున బయలుదేరదాం అనుకో, రాత్రి నుంచి కుండపోత వర్షం, భయంకరమైన వర్షం, రోడ్లన్నీ మునిగిపోయినాయి, వెళ్ళటానికి ఛాన్సే లేని పరిస్థితి అనమాట. ఇంకా ఆ రోజంతా అలా అయిపోయింది. ఆ నెక్స్ట్ డే కూడా ఇంకా చాలా కష్టంగా బయలుదేరారు, అంటే వర్షం ఉన్నప్పటికీ. వెళ్తూ ఉండగా ఆటోలో వెళ్తున్నారు రిజిస్ట్రేషన్ ఆఫీస్కి. ఈలోపు ఆ వర్షం వల్ల, రోడ్ల వల్ల ఒక చిన్న యాక్సిడెంట్ జరిగింది. వీళ్ళిద్దరూ వెనక్కి కూర్చున్నారు ఆటోలో, కానీ రిజిస్ట్రేషన్కి చేయించుకునే వ్యక్తికి ఏం జరగలేదు, కానీ హెల్ప్ చేద్దాం అన్న వ్యక్తికి కాలు మొత్తం బ్లీడింగ్ అయిపోయింది, రక్తం కారిపోతుంది. ఎమ్మటే అక్కడ దగ్గరలో ఉన్న హాస్పిటల్కి వెళ్ళి కట్టు కట్టించుకున్నారు. మధ్యాహ్నం నుంచి వెళ్ళి రిజిస్ట్రేషన్ పని ఒక గంట గంటన్నర పట్టింది. మొత్తం మీద అక్కడ పనులన్నీ అయిపోయినాయి, సంతకం పెట్టేశాడు, మనోడు విట్నెస్ పెట్టేశాడు, అంతా అయిపోయింది. నెక్స్ట్ డే బయలుదేరారు, మళ్ళీ రెండు రోజుల జర్నీ వచ్చేసారు. మొత్తం దాదాపు రెండు రోజులు వెళ్ళేటప్పుడు, రెండు రోజులు వచ్చేటప్పుడు, ఒకరోజు అక్కడ బంద్, ఇంకో రోజు ఏమో వర్షం, ఇంకో రోజు పొద్దున పూట ఏమో హాస్పిటల్, మధ్యాహ్నం పూట సంతకాల పని అయింది. మామూలుగా ఈ స్నేహితుడు చెప్పింది ఏంటంటే, ఒక గంట పని ఉంటుంది అక్కడ, ఆ గంటే అన్నాడు. అయితే గంట పనే రిజిస్ట్రేషన్ ఆఫీస్లో, కానీ వెళ్ళటానికి రెండు రోజులు, రావటానికి రెండు రోజులు. అంతేకాకుండా ఏ స్నేహితుడైతే సెలవు పెట్టాడో స్నేహితుడి కోసం, అతను వారం రోజులు సెలవు పెట్టాల్సి వచ్చింది జాబ్లో. ప్రైవేట్ ఎంప్లాయీస్ వారం రోజులు ఎవరు, శాలరీ కట్ అయిపోద్ది. అంటే వారం రోజులు శాలరీ జీతాన్ని నష్టపోయాడు స్నేహితుడి కోసం. తర్వాత కుటుంబం, పెళ్ళైపోయింది స్నేహితుడికి, ఇద్దరు చిన్న చిన్న పిల్లలు. తన కుటుంబానికి వారం రోజులు దూరంగా ఉన్నాడు స్నేహితుడి కోసం, స్నేహితుడు సహాయం చేయడం కోసం. మూడవదిగా మార్గ మధ్యంలో దారిలో వెళ్తున్నప్పుడు యాక్సిడెంట్ జరిగి రక్తాన్ని కోల్పోయాడు, కొద్దిగా పెయిన్ అనుభవించాడు. చూడండి, ఒక పనే రిజిస్ట్రేషన్ పని ఒక గంట సేపే సంతకం పెడతాం, ఒక గంట సేపే విట్నెస్ సంతకం. కానీ ఆ గంట పని కోసం స్నేహితుడు ఏమేం చేశాడో చూడండి ఒకసారి. వారం రోజులు కష్టపడాల్సి వచ్చింది ఆ పని కోసం, వారం రోజులు సెలవు పెట్టాల్సి వచ్చింది ఆ పని కోసం, వారం రోజులు శాలరీ నష్టపోవాల్సి వచ్చింది తన స్నేహితుడి కోసం, కుటుంబానికి దూరం అవ్వాల్సి వచ్చింది తన స్నేహితుడి కోసం, రక్తం పోగొట్టుకోవాల్సి వచ్చింది తన స్నేహితుడి కోసం, నొప్పిని భరించాల్సి వచ్చింది తన స్నేహితుడి కోసం. ఇది న్యాయం. ఒకవేళ ఆ స్నేహితుడు తీసుకువెళ్ళిన స్నేహితుడు గనక, ఒరే ఒక గంట పనే కదా నా కోసం, నువ్వు గంట పని కోసమే కదా నువ్వు వచ్చింది, గంటే కదా నువ్వు కష్టపడ్డావు అని ఆ మాట అంటే అది దుర్మార్గంగాను, అసహ్యంగాను, నీచంగాను, చండాలంగాను ఉంటుంది. ఎవడైనా ఆ మాట అంటే పళ్ళు రాలగొట్టాలనిపిస్తుంది. ఎందుకని? పని గంటే, కానీ ఆ పని కోసం ఎన్ని రోజులు కష్టపడ్డాడు, ఎంత నష్టపోయాడు, ఎన్ని విధాలుగా ఇబ్బంది పడ్డాడు, అదంతా కౌంట్ అవుద్ది. ఎందుకని? బయలుదేరింది స్నేహితుడి కోసం, బయలుదేరింది స్నేహితుడి కోసమే, ఇంక ఎవరో కోసం కాదు, తిన పని కోసం కాదు, తినకే పని లేదు, కేవలం స్నేహితుడి పని కోసమే. కాబట్టి మొత్తం కౌంట్ అవుద్ది. ఆ రిజిస్ట్రేషన్ ఆఫీస్ రోజు ఒకటే కౌంట్ అవ్వదు, ఆ గంట సేపు కౌంట్ అవ్వదు. స్టార్టింగ్ రోజు నుంచి ఎండింగ్ రోజు దాకా, మళ్ళీ ఈ ఊర్లోంచి ఇంటి దగ్గర నుంచి బయలుదేరిన దగ్గర నుంచి మళ్ళీ ఇంటికి వచ్చేదాకా ఎన్ని రోజులు ఉందో, ఎన్ని గంటలు ఉందో అంతా తన స్నేహితుడి కోసం త్యాగం చేసినట్లే, తన స్నేహితుడి కోసం కష్టపడినట్లే ప్రేమతో. చాలా జాగ్రత్తగా ఆలోచించండి, అది న్యాయం అవుద్ది. ఒకవేళ ఈ స్నేహితుడు, వాడుకున్న స్నేహితుడు, సహాయం పొందుకున్న స్నేహితుడు ఒకరోజు నా కోసం కష్టపడ్డాడని కొంతకాలం తర్వాత స్నేహితులతో చెప్తే అది అసహ్యంగా ఉంటుంది. అది ఒకరోజు కాదు, నా కోసం, నా పని కోసం వారం రోజులు బలైపోయాడు, వారం రోజులు కష్టపడ్డాడు, వారం రోజులు అని చెప్తూ ఉంటేనే అది న్యాయం అవుద్ది, అది కృతజ్ఞత అవుద్ది. కాబట్టి ఈ ఉపమానంలోంచి మనం ఒకసారి యేసయ్య త్యాగాన్ని చూద్దాం.
ఒక పాపిని రక్షించడానికి యేసయ్య ప్రాణం పెట్టాలి. ఒక పాపిని, నీలాంటి నాలాంటి పాపిని రక్షించాలంటే యేసయ్య ఖచ్చితంగా ప్రాణం పెట్టాలి. ఎవరొకళ్ళు ప్రాణం పెట్టాలి, రక్తం కార్చాలి. అయితే ఆ ప్రాణం పెట్టింది సిలువలో, సిలువలో వ్రేలాడింది ఒక్కరోజే, గుడ్ ఫ్రైడే రోజే. ముందు పది రోజుల నుంచి వ్రేలాడలా, ఒక్కరోజే. ఆ ఒక్క రోజులో కొన్ని గంటల సేపే ఆయన సిలువలో వ్రేలాడారు, ప్రాణం పెట్టింది సిలువలో. కాబట్టి నేను క్రైస్తవుడని చెప్పుకునే నేను, క్రైస్తవురాలని చెప్పుకునే నువ్వు ఒకరోజే కష్టపడ్డారు యేసయ్య, సిలువలో కొన్ని గంటలే కష్టపడ్డారు, గుడ్ ఫ్రైడే రోజు మాత్రమే కష్టపడ్డారు, మిగతా రోజులు సుఖపడ్డారు అని అంటే అసహ్యంగా ఉంటుంది, అది చండాలంగా ఉంటుంది. ఈరోజు చాలామంది క్రైస్తవులు, అందరం చెప్పను కానీ డెబ్బై ఎనభై శాతం మంది క్రైస్తవుల సార్వత్రిక సంఘంలో ప్రపంచవ్యాప్తంగా చూస్తే ఫీలింగ్ ఇలాగే ఉంటుంది. ఆయన ఒకరోజు కష్టపడ్డారు, ఒకరోజే కష్టపడ్డారు, సిలువలో కొన్ని గంటలు మాత్రమే కష్టపడ్డారన్న దరిద్రమైన నీచమైన ఫీలింగ్ ఉంటుంది. ప్రియ దేవుని పిల్లలు, అది భయంకరమైన బూతు, అది భయంకరంగా దేవుణ్ణి అవమానించినట్లు ఉంది. ఆయన ఒకరోజే కష్టపడింది, కానీ వచ్చింది ఎంతగా, ఎంతకాలం భూమి మీద ఉన్నారు? సిలువలో ఒకరోజే కష్టపడింది, నేను ఒప్పుకుంటా, కానీ దానికి ముందు భూమి మీదకి వచ్చి ఎంతకాలం అయింది? సిలువలోకి ఎక్కే ముందు భూమి మీద ఉన్న ఉన్నది ఎంతకాలం? ముప్పై మూడున్నర సంవత్సరాలు ఉన్నారు. మానవునికి ఎంతకాలం ఉన్నారు? ముప్పై మూడున్నర సంవత్సరాలు ఉన్నారు. మూడున్నర సంవత్సరాలు కాలినడకతో సువార్త ప్రకటించి కష్టపడ్డారు. దానికి ముందు ముప్పై సంవత్సరాలు భూమి మీద ఉన్నారు. మీకు తెలుసు, అంత స్టోరీ అంత నేను చెప్పక్కర్లేదు. కాబట్టి మహిమను విడిచి, తన లోకాన్ని విడిచి, తన అధికారాలన్నీ విడిచి, దేవదూతలను విడిచి ముప్పై మూడున్నర సంవత్సరాలు త్యాగం చేశారు మన కోసం యేసయ్య. దాన్ని ఒకరోజు కిందో, కొన్ని గంటల కిందో, లేదంటే సేవ మొదలుపెట్టిన ముప్పై ఏళ్ళ నుంచి కాబట్టి మూడున్నర సంవత్సరాలే కష్టపడ్డారు అని ఇష్టం వచ్చినట్టు ఊహించుకుంటే మాట్లాడితే అది చాలా అసహ్యంగాను, చాలా బాధాకరంగాను, దుఃఖకరంగా ఉంటుంది. నీకు రాత్రి అర్ధరాత్రి నిన్ను లేపి అడిగితే ఎవరైనా నీ దేవుడు నీ కోసం ఎంత కష్టపడ్డారంటే ముప్పై మూడున్నర సంవత్సరాలు కష్టపడ్డారని చెప్పాలి. ముప్పై మూడున్నర సంవత్సరాలు నా కోసం తన మహిమను విడిచిపెట్టేశారు, తన లోకాన్ని విడిచిపెట్టారు, తన సమస్తాన్ని విడిచిపెట్టి నా కోసం త్యాగం చేశారని చెప్పాలి. అంతేగాని ఒకరోజు, ఒక గంటో, ఒక నెల రోజులు అని చెప్పావంటే నీకు అర్థం కాలేదనమాట. కాబట్టి దయచేసి దయచేసి మిమ్మల్ని వేడుకుంటున్నాను, ఆయన త్యాగాన్ని తక్కువ చేయొద్దు. మనం ఏమిచ్చి ఆయన రుణం తీర్చుకోలేము, ఏమిచ్చినా ఆయన రుణం తీర్చుకోలేము. మన ప్రాణాలు ఇచ్చేసినా కూడా అది ఆయన రుణం తీర్చుకుంటానికి సమానం అవ్వదు.
మన ఆస్తి ఇచ్చేసిన, మన జీవితాన్ని సమర్పించుకున్న జీవితాంతం ఆయన సేవ చేసినా, ఏది చేసినా ఆయన త్యాగంలో ఒక్క శాతం కూడా మనం రుణం తీర్చుకోలేము. కాబట్టి దయచేసి దయచేసి ఆ ఊహలు లేకపోతే అపోహలు తీసేయండి, లేకపోతే ఆ ఊహ తీసేయండి, ఆలోచన అదంతా తీసి కొత్తగా దేవాది దేవుడు నా కోసం పాపినైనా నన్ను రక్షించడం కోసం నా యేసయ్య ముప్పై మూడున్నర సంవత్సరాలు బలైపోయారు. పరలోకం నుంచి బయలుదేరి మళ్ళీ పరలోకం వెళ్తానికి ఆయనకి మధ్యలో కాలం ముప్పై మూడున్నర సంవత్సరాలు. కాబట్టి ముప్పై మూడున్నర సంవత్సరాలు అనే ముద్ర వేసుకోండి హృదయాల్లో ప్రియ దేవుని పిల్లారా. అది న్యాయం లేదా అన్యాయం అయిపోద్ది. అక్కడ స్నేహితుడు ఒక గంటే కానీ రిజిస్ట్రేషన్ పని, రిజిస్ట్రేషన్లో ఆఫీసులో పని ఒక గంట సేపే, కానీ ఆ గంట పని జరగాలంటే వారం రోజులు స్నేహితుడు సెలవు పెట్టాలి, ఉద్యోగంలో శాలరీ నష్టపోవాలి, కుటుంబానికి దూరం అవ్వాలి. అక్కడ యాక్సిడెంట్ అయినప్పుడు అది కూడా భరించి మధ్యాహ్నం వెళ్తేనే ఇదంతా జరిగింది. అలాగే యేసయ్య ముప్పై మూడున్నర సంవత్సరాలు అవమానాలు భరిస్తే, మహిమను విడిచిపెడితే, దీనుడిగా జీవిస్తే, రిక్తునిగా మారితే, ఇంకా చాలా ఉన్నాయి. ఇవన్నీ చేస్తే సిలువలో, ఇవన్నీ చేసి సిలువలో ప్రాణం పెడితే మనకు రక్షణ వచ్చిందండి. అంత గొప్ప త్యాగాన్ని, ముప్పై మూడున్నర సంవత్సరాల త్యాగాన్ని పట్టుకొని ఈరోజు చాలామంది ఒకరోజు, ఒక గంట, ఒక పూట, ఒక వారం కింద మార్చేస్తే ఎంత దారుణంగా ఉంటుందండి. దేవుడు ఎంత దుఃఖపడతారు, వాళ్ళని బట్టి ఎంత బాధపడతారు, అది ఎంత అన్యాయం అవుద్ది, అడ్డగోలుతనం అవుద్దండి. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ ఈ యొక్క సత్యాన్ని పట్టుకోవాల్సిందిగా ప్రభు పేట వేడుకుంటున్నాను. ఈ యొక్క లైను దేవుడు మన కోసం ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, ఒక నెల కాదు, రెండు నెలలు కాదు, ముప్పై మూడున్నర సంవత్సరాలు లాంగ్ పీరియడ్ అండి అది. ఆయన తన మహిమను విడిచి ముప్పై మూడున్నర సంవత్సరాలు ఉన్నారు. ఆయన రక్తమాంసాలతో ముప్పై మూడున్నర సంవత్సరాలు ఉన్నారు. ఆయన భూమి మీద ముప్పై మూడున్నర సంవత్సరాలు ఉన్నారు. మళ్ళీ పరలోకం వెళ్తానికి ముప్పై మూడున్నర సంవత్సరాలు పట్టింది. కాబట్టి లోతుగా ఆలోచించి ఆయన త్యాగాన్ని గొప్పగా చూసి, ఘనంగా ఆయన త్యాగాన్ని ఘనపరుస్తూ, అనేక మందికి గొప్పగా చాటిస్తూ దేవుళ్ళో మనం ముందుకు సాగిపోదాం. దేవుడు మనల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.
మీరు ఆత్మీయ జీవితంలో ఎదగాలనుకున్నా, పాపాలు ఎలా ఒప్పుకోవాలో తెలుసుకోవాలనుకున్నా, ఆత్మీయ సందేహాలు మీకు ఉన్నా, మీ జీవితంలో దేవుని చిత్తం తెలుసుకోవాలనుకున్నా దయచేసి ఈ వీడియో క్రింద కామెంట్ ద్వారా కానీ ఈమెయిల్ ద్వారా కానీ తెలియజేయగలరు. మా email I D Prema Swaroopi Ministries at the rate of Gmail dot com. Prema Swaroopi మినిస్ట్రీస్లో ప్రతిరోజు ఉదయం ఐదున్నర నుండి ఆరున్నర వరకు జరిగే స్తుతి ఆరాధనలో పాల్గొని దేవుడు ఇచ్చే విడుదల, దీవెన, ఆశీర్వాదం పొందుకోండి.
దయచేసి ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా వినండి. కామెంట్లో కానీ ఈమెయిల్లో కానీ మీ సెల్ నంబర్ పెట్టడం మర్చిపోవద్దు, మీ ఫోన్ నంబర్ పెట్టడం మర్చిపోవద్దు. మేము ప్రార్థన చేసి దేవుని చిత్తంలో ఉన్న ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా మేమే ఫోన్ చేస్తాము. అనేక మందికి ఈ వీడియో షేర్ చేసి దేవుడిచ్చే ఆశీర్వాదం పొందుకోండి. మీకు ఆత్మీయ స్తుతులు, ఆత్మీయ పాటలు, ఆత్మీయ సందేశాలు, ఆత్మీయ సత్యాలు కావాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మా ఛానల్ నోటిఫికేషన్స్ కొరకు బెల్ని క్లిక్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.